నమస్తే, నేను ప్రియ. Welcome to VN Voice of Nation. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితులు పెద్ద చెరువు వద్ద ధర్నా చేపట్టారు. 1985వ సంవత్సరంలో 20 లేఅవుట్లలో 5,000 మంది పైగా ప్లాట్లు కొనుగోలు చేసినప్పుడు 93.5 ఎకరాల్లో ఉన్న పెద్ద చెరువు ఇరిగేషన్ అధికారుల తప్పిదంతో 460 ఎకరాలుగా ఎలా మారింది అని అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితులు జేఏసీ చైర్మన్ సత్యనారాయణ ప్రశ్నించారు. చాలా ప్రాంతాల్లో చెరువులను కబ్జా చేస్తుంటే ఇక్కడ మాత్రం మా ప్లాట్లను చెరువు కబ్జా చేసింది అని ఆవేదన చెందారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఎన్నిసార్లు విన్నవించినా ఫలితం లేదన్నారు. మా ప్లాట్లను కొనుగోలు చేసేందుకు బడా బడా బాబులు ముందుకొస్తున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అయినా తమకు న్యాయం చేయాలి అని ప్రజా పాలనలో వినతిపత్రం ఇచ్చామన్నారు. సీఎం రేవంత్ రెడ్డి, జిల్లా కలెక్టర్ స్పందించి మా ప్లాట్లు మాకు దక్కేలా చూడాలి అని కోరారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ జ్యోతిరెడ్డిని కలిసి వినతిపత్రం అందజేశారు.
చెరువు నీరు బయటకు వదలాలి, రక్షించాలి. చెరువు ముంపులో ఉన్న మా ప్లాట్లు రక్షించాలి, రక్షించాలి, రక్షించాలి. చెరువు ముంపులో ఉన్న మా ప్లాట్లు రక్షించాలి, రక్షించాలి, రక్షించాలి. చెరువు ముంపులో ఉన్న మా ప్లాట్లు, చెరువులో మునిగిపోయిన మా ప్లాట్లు రక్షించబడాలి. తూములన్నీ బయటకు వదలాలి. చెరువులో నీరు బయటకు వదలాలి. చెరువులో నీరు బయటకు వదిలి మా ప్లాట్లు రక్షించాలి. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీలో పెద్ద చెరువు, అమీన్పూర్ పెద్ద చెరువు బాధితులు మేమందరం కూడా 1985లో ప్లాట్లు కొనుక్కున్నాం. 40 సంవత్సరాల క్రితం కొనుక్కున్న మా ప్లాట్లన్నీ కూడా ఒక 5 సంవత్సరాల నుంచి పెద్ద చెరువు ముంపులో మునిగిపోతున్నాయి మా ప్లాట్లన్నీ కూడా. దీనికి ముఖ్య కారణము అలుగులు మూసేశారు, తూములన్నీ కూడా మూసేశారు, బయటికి నీరు అనేది వదలట్లేదు. కావున మళ్ళీ పైపెచ్చు మురుగునీరుతో, పొల్యూటెడ్ వాటర్తో, ఇండస్ట్రియల్ పొల్యూటెడ్ వాటర్తో చెరువును నింపుతున్నారు. యథేచ్ఛగా చెరువును నింపటం వల్ల 93 ఎకరాల చెరువు వల్ల ఇవాళ 460 ఎకరాల్లో ఉన్న మా ప్లాట్లన్నింటినీ కూడా విస్తరించేసింది. చెరువు నుంచి నీరు బయటకు వదిలి మా ప్లాట్లన్నిటి కూడా రక్షించాలని మా మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి ఈరోజు మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగిందండి. అలాగా చెరువుని మురుగునీళ్లతో నింపుతున్నారు. చెరువుని మురుగునీళ్లతో నింపడం ఏంటంటే స్వచ్ఛమైన నీరు ఉండవలసిన చెరువులో మురుగునీళ్లతో నింపుతూ, కెమికల్ పొల్యూషన్ వాటర్తో నింపుతూ చెరువుని సర్వనాశనం చేశారు. దీనివలన వలస వచ్చే పక్షులు కూడా చచ్చిపోతున్నాయి, భూగర్భ జలాలన్నీ కూడా నాశనం అయిపోతున్నాయి. ఈ విధంగా తీవ్రమైన ఈ యొక్క పనికిరాని మురుగునీళ్లతో నింపడం వలన మా యొక్క ప్లాట్లన్నీ కూడా ఈ చెరువులో మునిగిపోయినాయి. ఈ ప్లాట్లన్నింటినీ కూడా రక్షించవలసిన బాధ్యత మా గవర్నమెంట్ వారికి, గవర్నమెంట్ సిబ్బందికి, మున్సిపల్ వాళ్ళకి, వీళ్ళందరికీ ఉన్నదని తెలియజేయడానికి మున్సిపల్ కమిషనర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి ఈరోజు మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగింది. ఆ యొక్క మురుగునీరుని తూములేసి ఆ తూముల ద్వారా సురక్షితమైన ప్రాంతంలో తీసుకెళ్లి వదలవలసిందిగా మేము విన్నవించుకుంటాకి, ప్లస్ చెరువులోకి మురుగునీరు ఏ విధంగా అక్కడ ఎంటర్ అవ్వడానికి వీలు లేదు, చెరువుని సర్వనాశనం చేయడానికి వీలు లేదని విజ్ఞప్తి చేయడానికి మున్సిపల్ కమిషనర్ మేడం గారి దగ్గరికి రావడం జరిగింది. అన్ని కాడ 1985 నుంచి మొదలైనయండి. మొత్తం 20 లేఅవుట్లు. ఆ రోజున్న వ్యవస్థ గ్రామీణ వ్యవస్థ. సో అమీన్పూర్ విలేజ్ వాళ్ళ యొక్క పర్మిషన్తో మా అన్ని లేఅవుట్లు కూడా అప్రూవ్ అయినాయి. అమీన్పూర్ అధికారులు ఇచ్చిన, పంచాయతీ అధికారులు ఇచ్చిన లేఅవుట్లే మా అన్ని. అలాగే సార్, చెరువుల్లో నీరు అనేది 93 ఎకరాల్లోనే ఉండేయండి నీళ్ళు ఎప్పుడూ కూడా.
అప్పుడు చెరువులో నీళ్లు లేవండి
అది ఎండిపోయినా ఉన్నా సరే 93 ఎకరాలకే పరిమితమైన చెరువు. గత 40 సంవత్సరాల నుంచి కూడా 93 ఎకరాలకే పరిమితమైన చెరువు నిజాం ప్రభుత్వం దగ్గర నుంచి, హయాం నుంచి, even revenue record, municipal record, panchayat రికార్డులు ఎక్కడ చూసినా 93 ఎకరాల చెరువే ఉందండి. ఈవెన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా 93 ఎకరాల చెరువేనే రికార్డు అయి ఉంది, ఇంక్లూడింగ్ FTLతో. సో అలాంటిది ఈ రోజున కావాలని కొండల్లో ఉన్న ఒక కొత్త చెరువుతో అనుసంధానం చేస్తూ, మా లోయల్లో ఉన్న మా పాత చెరువుని, మా పెద్ద చెరువుని అనుసంధానం చేస్తూ కొండల్లో ఉన్న చెరువుకి రెండింటికి కలిపి ఒకటే FTL నిర్ధారించడం అనేది ఇరిగేషన్ వాళ్ళు చేసిన ప్రధానమైన కుట్ర ఇది. ఈ విధంగా మా ప్లాట్లన్నిటి కూడా ముంపుకు గురి చేస్తున్నారు. 2014లోను 2008లోను ఉడా లేఅవుట్ అండ్ పంచాయతీ లేఅవుట్లు కూడా ఈ ముంపులో ఉన్న ఈ FTL పరిధిలోకి తీసుకొచ్చారు. ఈ విధంగా కొత్తగా FTL తయారు చేయడం అనేది చరిత్రలో ఇప్పుడు వరకు ఎప్పుడూ లేదు. గత 100 సంవత్సరాల నుంచి లేని చరిత్రని ఈ రోజు కొత్తగా ఇరిగేషన్ అధికారులు కుతంత్రముగా కుయుక్తులు పన్ని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మేమందరం కూడా భయపడి 400కి 500కి 5,000కి ప్లాట్లు అమ్ముకుని వెళ్ళిపోయిన తర్వాత చెరువుని మళ్ళీ యథాస్థానాన్ని తీసుకొస్తూ 93 ఎకరాలకే మళ్ళీ కుదిస్తూ అప్పుడు మెగా బిల్డర్స్కి, పెద్ద పెద్ద బిల్డర్స్కి మా ప్లాట్లన్నీ కూడా దారాదత్తం చేయడానికి ఈ విధమైన కుట్ర పన్నారు. సో మేమెవరూ బెదిరేది లేదు, దీనిపైన మేము న్యాయమైన పోరాటం చేస్తాము. మేమందరం కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా పైసా పైసా కూడబెట్టుకుని మా కుటుంబ అవసరాల కోసము, మా పెళ్ళిళ్ళ కోసము, ఏదైనా ఒక అపార్ట్మెంట్ కొనుక్కుని సుఖమైన జీవితాన్ని అనుభవించడం కోసము మేము కొనుక్కున్న ఆస్తులన్నీ కూడా ఇవాళ చెరువు పాలు చేశారు. ఇది చాలా దారుణమైన కుట్ర, సామాన్యులకు చేస్తున్న చాలా మోసం ఇది. అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ ఏ ప్రభుత్వం అయినా సరే లేనింటి వాళ్ళకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎన్నో పథకాలు ఇస్తూ, ఎన్నో ఆస్తులు ఇస్తూ, ఎన్నో ప్లాట్లు ఇస్తూ, ఇళ్ళు ఇస్తూ డెవలప్మెంట్ అనేది చేస్తారు. కానీ ఈ రోజున మా చెరువులో, ఈ చెరువులో మునిగిపోయిన మా ప్లాట్లను రక్షించి మాకు ఇచ్చినా సరే దానితో సమానంగానే ఉంటుంది. మేము కూడా ప్రభుత్వం వాళ్ళ సహాయం పొందామని భావిస్తాము. అంత బాధల్లో ఉన్నాం మేము. ప్రభుత్వం మాకు ఉచితంగా ఇచ్చిందని కూడా మేము అనుకుంటాము. సో ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని మేము పదే పదే తీసుకెళ్తున్నాము. సీఎం రేవంత్ రెడ్డి గారు అండ్ సంగారెడ్డి కలెక్టర్ మేడం గారు దీనిపైన స్పందించి సరైన చర్యలు తీసుకుంటేనే ఈ విషయము ఇక పరిష్కారం దొరుకుతుంది. ఇది చాలా కుట్రపూరితంగా, మోసపూరితంగా. ఈవెన్ హెచ్ఎండిఏ కాడ మేము వెళ్ళామండి. అలాగే engineer in chief state government కాడ వెళ్ళాము, ఇరిగేషన్ వాళ్ళ దగ్గరికి. ఇట్లా అన్ని డిపార్ట్మెంట్లు, ఎవరెవరి దగ్గరికి వెళ్ళాలో అన్ని డిపార్ట్మెంట్లకి.